ముక్క లేనిదే ముద్ద దిగేది కాదు.
అవునండి బాబు. అండోయ్ 31st వస్తుంది కదండి, chicken biryani లేకపోతే బాగోదు కదండి బాబు. బయట తిందామంటే రేట్ ఎక్కువ. ఈ మధ్యలో టీవీలో చూస్తున్నాము chicken biryani కల్తీలు చేసేస్తున్నారు, సరిగ్గా వండలేదని. ఎందుకులే బాబు నాకని chicken biryani ఎలా వండాలన్నదే మీకు చూపిద్దామని ఈ వీడియో పట్టుకొచ్చేసానండి. కొంచెం చూసేయండి బాబు, అలాగే వీడియో లైక్ చేయండి. biryani కావాల్సినవి ఏంటో చూసేద్దామండి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం పేస్టు, ఇంకా పలావ్ సామాను మీకైతే తెలుసు కదండి. నేనైతే అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ పాత పద్ధతిలో నూరుతున్నానండి బాబు. నూరడం అయిపోయిందండి. ఇప్పుడండి చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. తర్వాత ఏమో మనకు మసాలా కోసం ఏమో ఈ జీలకర్ర ధనియాలు నూరు పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేస్తున్నానండి. కలిపేస్తున్నానండి. ఇప్పుడు ముక్కలకు బాగా పట్టాలండి బాబు. తర్వాత అండి కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. తర్వాత నాకు సరిపడే కారం వేసుకున్నాను. మీకు కారం కావాలంటే ఎక్కువ వేసుకోండి. తర్వాత బాగా కలిపేయాలండి. ముక్కలకు పడతానండి బాబు, బాగుంటుంది మనకి తినటానికి కూడా రుచిగా ఉంటుంది. బాగా కలిపండి. ఇప్పుడు పెరిగేసానండి. బాగా కలవాలండి ముక్కలు, ఎక్కడ పొడి ఉండకూడదండి, అంత బాగా శుభ్రంగా కలిపేయాలండి. కలిపేసానండి. ఇంక మూతెట్టేసి పక్కనెట్టండి ఒక పావు గంట కానీ అరగంట కానీ. ఇప్పుడు నేను నూనె వేస్తానండి. అంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేపాలి కదండి, వేపేస్తున్నానండి. అదండి బ్రౌన్ కలర్ అంటే బంగారం రంగులో వచ్చేలాగా వేపుకోవాలండి, మర్చిపోకండి. చూసుకుని ఆడవాళ్ళు అటు ఇటు చూసుకుని పక్కకి వెళ్ళారంటే మాడిపోతాయండి. వచ్చేసినాయండి బ్రౌన్ కలర్లో. ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఎందుకంటే అండి పైన biryani పైన వేస్తామండి, బాగుంటుంది రుచిగానే. ఇప్పుడు ఇందులోనే నూనె మిగిలింది కదండి, నూనె ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి chicken ముక్కలు, ఆ నూనె ఇందులో వేయాలండి. ఇప్పుడు గట్టి తీసుకునండి, అటు ఇటు తిప్పండి, ఎందుకంటే కాలుతుంది కదండి, ఏడు నూనె వేసాం కదండి బాబు. గట్టి తిప్పేసి ఇప్పుడు కొంచెం నిమ్మకాయ వేయండి. నిమ్మకాయ వేసుకున్నామండి, మొత్తం పిండి వేసుకునండి. మళ్ళీ ఇంకొకసారి అండి చేత్తో శుభ్రంగా కలిపండి, ఎందుకంటే నిమ్మకాయ కూడా బాగా కలాలి కదండి బాబు. అందులోని శుభ్రం కలిపేసండి. ఇప్పుడు అండి గ్యాస్ వెలిగించేద్దామండి. గిన్నె పెట్టేసుకున్నానండి. పచ్చిమిరకాయలు వేసేస్తున్నానండి. ఆ గరిటె అటు ఇటు తిప్పండి, అవి వేగాలి కదండి బాబు. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నానండి. అవి కూడా బ్రౌన్ రంగులోకి వచ్చేలాగా వేపండి. వచ్చేసినాయండి దగ్గరికి. ఇప్పుడండి ఇందాక కలిపి పెట్టాం కదండి ముక్కలు, chicken ముక్కలు, అవన్నీ ఇందులో వేసేసుకోండి. వేసుకొని 75% దాకా మగ్గాలండి. ఇది అంటే 75% మగ్గాలండి. ఎందుకంటే మనం తొందరగా అయిపోవాలని biryani చేసుకుంటున్నాం. ఇందులో నీరు వస్తుందండి, నీరంతా కొంచెం బయటకు వచ్చేయాలండి. ఇప్పుడు నేను ఏంటంటే కొంచెం ఫ్లేమ్లో ఎక్కువ పెట్టానండి గ్యాస్.
అండి కళ్ళ కింద మాత్రం బాగా కలపండి, మాడిపోద్ది, మర్చిపోయారు కనుక. మొన్న చూసారా కింద మాడెట్టకుండా కలుపుతూ ఉన్నానండి, మర్చిపోకండి. ఇప్పుడు ఏంటంటే ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు ఎంత అన్నది మీరు చూసుకుని వేసుకోండి, కొంచెం టేస్ట్కి తగ్గట్టు. మరీ ఎక్కువ వేసేసుకున్నారు ఉప్పు కష్టం అయిపోద్దండి బాబు. తర్వాత మళ్ళీ 31st కదా ఏమవుద్దు మీకు తెలిస్తే తినలేరు. అదేనండి, మాడెట్టకుండా నేనైతే కలిపేస్తున్నానండి. కలిపేసండి, మూతెట్టేస్తున్నానండి. ఇప్పుడు స్లిమ్లో పెట్టేసుకున్నానండి గ్యాస్. అంటే పక్కన ఇంకో పొయ్యి వెలిగించేస్తున్నానండి. పొయ్యి వెలిగించేసి నీళ్ళు పెట్టేసానండి. ఎందుకంటారా మరి బాస్మతి రైస్ వండాలి కదండి బాబు. ఇప్పుడు యాలక్కాయలు వేస్తానండి అందులోనే. తర్వాత జాజిపత్రి, యాలక్కాయలు, తర్వాత ఇంకా స్టార్ పువ్వులు ఇవన్నీ వేసేస్తున్నాండి. పలావ్ సామానుకి సంబంధించిన అన్నీ వేసాను. దాల్చిన చెక్క పలావ్ సామాన్లు అంటే అండి కొట్లు ఇచ్చేస్తారండి. అవన్నీ తెచ్చుకుని ఇందులో వేసేసుకోండి, మంచివి తెచ్చుకోండి. తర్వాత పలావుకులు ఇంకా మీకు చెప్పేది ఏముందో అన్నీ చూస్తున్నారు కదండి. మరిగిపోయినాయండి ఇప్పుడు ఎసరా. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు అండి చూసుకోండి, ఎందుకంటే కొంచెం ఉప్పు కసం ఉండేలాగా ఉండాలండి, లేకపోతే రైస్ చప్పగా ఉంటుందండి. ఇప్పుడు బాస్మతి రైస్ వేసేస్తున్నానండి. కడిగేసి శుభ్రంగానే తెచ్చుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మరిగింది కాబట్టి ఎసరు అందులో వేసేస్తున్నానండి. మొత్తం వేసుకున్నానండి. ఇప్పుడు అటు ఇటు కలుపుతున్నానండి. మూత పెట్టేసాను. మళ్ళీ 5 నిమిషాల తర్వాత అండి ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్లోని నూనె మిగిలింది కదా, నూనె ఇందులో వేసానండి. తర్వాత అండి కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండేటప్పుడు అండి ఇత్తనాలు రాకుండా అందులోకి వెళ్ళకుండా అండి గింజలు ఇలా గట్టెట్టుకుని పిండుతున్నానండి. తర్వాత ఇంకొకసారి అండి వేసిన రసం అంతా మళ్ళీ అందులో కలవాలి కదండి, మళ్ళీ గట్టెట్టి అటు ఇటు తిప్పుతున్నాను. మరీ ఎక్కువ తిప్పేయకండి, ఎక్కువ తిప్పారుకోండి బాస్మతి రైస్ ముక్క ముక్కలు అయిపోద్దండి బాబు. పక్క పొయ్యి మీద ఉన్న chicken కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులో అండి కొంచెం గింజ వేసుకోవాలండి. గింజ అంటే ఏంటనుకున్నారా, biryani నీళ్ళండి, పక్కన ఉడుకుతున్న నీళ్ళండి. ఇప్పుడు కూడా ఈ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. వేసేస్తున్నానండి. పైన మనం చుట్టూరు లేయర్ కింద వేసుకోవాలండి, పొరల కింద అండి.
ఇలా పొరలు పొరల కింద వేసుకోవాలండి. వేసుకున్నాకండి పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నానండి. అదే ఇందాక ఫస్ట్లో చూపించాను కానీ వేపుకుని పక్కన పెట్టుకున్నాను, అవి ఇందులో వేసేస్తున్నానండి. అలా పైన జల్లేసుకోవాలండి. మొత్తం జల్లేసానండి నేను. తర్వాత అండి కొత్తిమీర రబ్బలు 4 రబ్బలు అండి కట్ చేసుకుని పైన జల్లేస్తున్నానండి. చూసారు కదా, అలా జల్లేసుకోండి. చూసారండి biryani. ఇప్పుడండి నెయ్యి అండి, అది ఏ తెల్లగా ఉందో ఏదో అనుకుంటారు, నెయ్యి అండి వేసుకున్నానండి. తర్వాత ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ వేపినప్పుడు నూనె మిగిలింది కదండి, అది సైడ్లో అంటే వేసేస్తున్నానండి. ఎందుకంటే సైడ్లో మాడంటకూడదు కదండి, అందుకునండి. వేసుకున్న మూత పెట్టేసుకోవాలండి. దాని మీద మళ్ళీ బోరు పెట్టాలండి, ఎందుకంటే dum biryani కదండి, దమ్ అంతా బయటకు వెళ్ళకుండా అండి. ఇప్పుడు స్లిమ్లో పెట్టేసుకుంటున్నానండి. ఇలాగ 15 నిమిషాలు ఉంచుకోవాలండి. అండి బయట తినే కన్నా ఇంట్లో చేసుకుంటాం బాగుంటుందండి బాబు. అందంగా నలుగురు కూర్చొని తినచ్చండి. బయట రేట్లు ఎక్కువ కదండి, అర్థం చేసుకోండి.
అయిపోయిందండి 15 నిమిషాలు. మరి ఎలా ఉందో చూసేద్దామండి. మూత తీసేస్తున్నామండి. ఆహా, అది చూడండి బాగా చేసుకున్నాం మనం. చూడండి సైడ్లో అసలు ఎక్కడనే మాడట్లేదు. ఇందాక నూనె వేసాం కదండి, నెయ్యి అని. ముక్క కూడా బాగానే వచ్చిందండి. అదిగోండి. ఏమంటారా, ఇంట్లో చేసుకున్నంత సుఖం ఎక్కడ ఉందండి. అండి మరి ఏమంటారండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది biryani కట్టేస్తుందండి, 10 నిమిషాల తర్వాత తింటే బాగుంటుందండి. అండ్ అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు అండి.